తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So ఏదైతే రేపటికి సంబంధించిన ఏదైతే పెన్షన్ డబ్బులు మనకు మన ఈ డిసెంబర్ నెల పెన్షన్ డబ్బులు మనకైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఏదైతే మనకు ఎలక్షన్ కోడ్ ఏదైతే సర్పంచ్ ఎన్నికలు ఉండడంతో మనకైతే ఈ పెన్షన్ డబ్బులను కొన్ని జిల్లాల మేరకు మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే సమాచారం అయితే రావడం అయితే జరిగిందండి. సో ఆ కొన్ని జిల్లాల పేర్లు అనేది నేనైతే మీకు ఈ వీడియోలనైతే మీకు తెలియజేస్తాను. సో అంతకంటే ముందు ఏదైతే ఈ పెన్షన్ లబ్ధిదారులు ఇంకా ఎవరెవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారికి వారికి త్వరలోనే ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో వారికైతే వచ్చే నెల నుంచి ఖచ్చితంగా ఈ పెన్షన్ డబ్బులు అనేవి వారికి అమల్లోకి వస్తాయి. ఏదైతే మన ఎన్నికల బడ్జెట్ ఏదైతే రాష్ట్ర ఎన్నికల బడ్జెట్ మనకు ఆధిక్యంలో ఉన్నంత వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి ఖచ్చితంగా పంపిణీ చేస్తామన్నట్లు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు పొందుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో, సో ఈ పెన్షన్ డబ్బులు ఇంకా ఎవరెవరికైతే కట్ అవుతున్నటువంటి సమస్యలు ఎవరెవరైతే పడుతున్నారో వారికైతే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏదైతే ఈ సర్పంచ్ ఎన్నికలు పూర్తి కాగానే వారిని లెక్కించి వారికి ఎందుకు కట్ అవుతున్నాయో వారి ఇబ్బందులు అనేవి తెలుసుకొని వారు చేయించుకోవాల్సిన అప్డేట్స్ అనేవి చేస్తామన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో మరియు రేపు మాత్రం మనకు పంపిణీ చేసే జిల్లాలు ఇక్కడ చూసుకున్నట్లయితే సంగారెడ్డి, నాగర్ కర్నూల్, జయశంకర్ భూపాలపల్లి, నల్గొండ, వరంగల్, మెదక్, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, నిజామాబాద్, సిద్దిపేట, కామారెడ్డి మరియు ములుగు ఈ జిల్లాల మేరకు మాత్రమే మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి రేపైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో మీరు ఎవరెవరైతే ఉన్నారో కొంత సమయం వరకే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేస్తారంట. సో మీరైతే త్వరగా ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.